చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అనమాట. ప్రజావేదిక ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక కార్యాచరణ. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గ్రీవెన్స్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. వైకాపా నేతలు భూ కబ్జాలు, రీసర్వేలో భూమిని తక్కువగా చూపించడం, ఆన్లైన్లో పేర్లు మార్చి కబ్జాదారుల పేరుతో పాస్ పుస్తకాల మంజూరు, తెదేపా ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టర్లు దక్కించుకున్నారని అక్కస్తో బిల్లులు పెండింగు, వైకాపాకు ఓటు వేశారని వేయలేదనే కక్షతో అన్ని అర్హతలు ఉన్నా కూడా పింఛను రద్దు, వంద శాతం వైకల్యం ఉన్నా కూడా పింఛను నిరాకరణ, ఇలా వందల సమస్యల్లో బాధితులు రోజు తెదేపా కార్యాలయానికి వచ్చి తరలివచ్చి గోడు లభించుకుంటూ ఉన్నారు. వారి నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తెదేపా నేతలు వినతులు అయితే స్వీకరిస్తూ ఉన్నారనమాట. అయితే స్వయంగా వినతుల స్వీకరిస్తున్న సీఎం కూడానా సీఎం కూడా ప్రజావేదిక పేరుతో ఫిర్యాదులు అయితే స్వీకరణకు సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారు. తప్పనిసరిగా రోజుకో మంత్రి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, పార్టీ తరపున ముఖ్య నేతలు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి అన్నారనమాట. అయితే మనకి ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని చెప్పేసి మనకి ఇక్కడ అక్కడ వెళ్ళిన తర్వాత ఈ విధంగా అయితే మనకి మెసేజ్ కూడా వస్తుందన్నమాట. కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అయితే చేయబోతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలని అని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా పీజీఆర్ఎస్ వెబ్సైట్లో ఉంచుతారన్నమాట. ఇవన్నీ కూడా సిబ్బంది విచారణ చేసి ఏదైతే మీరు అర్జీలు ఇస్తారో అవన్నీ కూడా పీజీఆర్ఎస్ వెబ్సైట్లో ఉంచుతారు. సమస్య పరిష్కారం అయింది లేనిది ఫిర్యాదులకు తెలియజేస్తారు. ఫిర్యాదు పరిష్కారంలో క్షేత్రస్థాయి సిబ్బంది అలసత్వం వహించిన బాధితుడితో మాట్లాడకుండా తప్పుడు సమాచారంతో సమస్య పరిష్కరించినట్లు నివేదికలు ఇచ్చినా కూడా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మనకి పీజీ సిబి సి పీజీఆర్ఎంఎస్ అనమాట. ఇది అంటే centralised public grievance address and monitoring system అనమాట. సో దీంట్లో మీ గ్రీవెన్స్ అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ పరిష్కారం కోసం అంటే సమస్యను విన్నవించినప్పుడు మీకు గ్రీవెన్స్ నెంబర్ అయితే ఇస్తారన్నమాట. దాన్ని బట్టి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఏ పొజిషన్లో ఉంది, ఏ స్థితిలో ఉందో తెలుసుకోవచ్చు అనమాట. సో ఏది ఏమైనా ప్రభుత్వం అనేది సమస్యలు పరిష్కరించడానికి కృతనిశ్చయంతో అయితే ఉంది. అందుకే జనాలు కూడా చెక్ చేసుకునే విధంగా ప్రజలు చెక్ చేసుకునే గ్రీవెన్స్ తీసుకొచ్చారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.